అసలు నిజంగా అక్కడ ఏం జరిగిందనే విషయం మనతో మాట్లాడడానికి nakshatra husband ప్రస్తుతం వెంకట sai teja మనతో లైవ్ లో ఉన్నారు అని అడిగి అసలు వాస్తవాలు ఏంటి, వాళ్ళిద్దరి మధ్య ఎందుకు ఘర్షణ వచ్చిన విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. బ్రదర్, నిన్న జరిగిన ఇష్యూలు చూస్తుంటే నేను మధ్యాహ్నం 1 గంటకి మీ వైఫ్ అంటే మీ కోర్టులో కేసు ఉంది కాబట్టి ఇంకా మీ భార్య గారిని పరిగణిస్తాం, ఆమె మీ పాప తర్వాత మీ బంధువులు అందరు తీసుకొని మీ ఇంటికి వచ్చి లోపలికి వచ్చి ఆమె ఉంటూ తలుపులు కొట్టి లోపలికి వచ్చిన సమయంలో ఒక అమ్మాయి ఉన్నారు. అమ్మాయి ఎవరు అని ప్రశ్నించలోగానే మీరు రావడం గొడవ మొత్తం ఇష్యూ అంతా కూడా మనకి సీన్ లో కనిపిస్తుంది. ఈ సంఘటన ఏం జరిగిన ముందు అసలు మీ ఇద్దరి మధ్యన పరిచయం ఎలా జరిగింది? ఇంత ఇద్దరు కలిసి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న ఒక పాప పుట్టిన తర్వాత ఈ స్థాయికి రావడానికి ప్రధాన కారణం ఏంటండి?
సార్ యాక్చువల్గా ఇప్పుడు ఫస్ట్ నుంచి చెప్పాలంటే 2013 అనుకుంటా అండి అది. In the year of 2013
Okay.
నాకు ఫస్ట్ టైం ఒక సినిమా అవకాశం వచ్చిందండి.
Right
లోకల్గా వైజాగ్లోనే ఉండే ఒక లోకల్ డైరెక్టర్ గారు నీకు అవకాశం ఇస్తానంటూ మా ఇంటికి వచ్చి మీ అబ్బాయిని మేము పెట్టుకుంటాం అని అనడం. దాని తర్వాత ఆ సినిమాకి సంబంధించిన పోస్టర్ ఫోటో షూట్ అని చెప్పి ఒక రోజు ఒక స్టూడియోకి ఫోటో షూట్ కని పిలిచారంట.
రైట్.
ఆ ఫోటో షూట్కి వెళ్ళిన రోజు అక్కడ ఈవిడ ఫస్ట్ టైం నాకు కనిపించారంట,
Nakshatra గారు.
nakshatra గారు. పరిచయం చేయడమే ఈవిడ ఆల్రెడీ 2 సినిమాలు చేశారు, నువ్వు కొత్తవాడివి, సో ఈవిడతో కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్తూ చెప్తూ పరిచయం చేశారు. సో పరిచయం చేసిన రోజు ఫొటోస్ అవి తీశారు, ఫోటోషూట్ అయ్యింది. విత్ ఇన్ 1 వీక్ లోపు 2 రోజులు షూటింగ్ అయింది. గ్రాండ్ గా ఒక రోజు సినిమా ఓపెనింగ్ అయింది, ఒక టెంపుల్లో ఓపెనింగ్ అయింది. దానికి కొంతమంది యాక్టర్స్ డైరెక్టర్స్ కూడా వచ్చారు.
రైట్.
ఏమైందో తెలీదు, సినిమాకి మరి ఏ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయో నాకు తెలీదు. ఆ సినిమా కొంచెం డిలే అయింది, దాని షూటింగ్ మొదలు డిలే అయింది.
ఓకే.
ఈ డిలే అయిన గ్యాప్ లో డైరెక్టర్ దగ్గర నుంచి నా ఫోన్ నంబర్ తీసుకుని, ఈ సినిమా స్టేటస్ అడగడానికి కాల్ చేయడం మొదలు పెట్టారు.
ఓకే.
సినిమా ఎప్పుడు మొదలవుతుంది, ఎందుకు ఆగింది, మీకు ఏమైనా తెలుసా హీరో గారు, ఇలా ఇలా అడగడం మొదలుపెట్టారు. ఇలా ఈ మాటల క్రమంలో ఇండివిజువల్ గానే ఇల్లులు కూడా ఒక ఇద్దరు పేరెంట్స్ హౌసెస్ కూడా ఇండివిజువల్లీ ఒక 7-8 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉండటం, నేను ఎక్కడికి వెళ్ళాలన్నా వైజాగ్ లో వాళ్ళ ఇంటి మీద నుంచే వెళ్ళేలా ఆ దారి ఉండటం. సో ఎప్పుడైనా నేను సినిమా ఆఫీస్కి వెళ్ళి ఆ డైరెక్టర్ దగ్గర నుంచి ఏమైనా పోస్టర్స్ ఫొటోస్ తీసుకొస్తా ఉంటే దారిలో ఆగి వాళ్ళ ఇంట్లో ఇవ్వడం, ఇలాగా ఫ్యామిలీకి మనకి పరిచయం పెరిగిందండి.
ఓకే.
పరిచయం పెరిగిన కొద్ది కాలంలోనే ఆ అమ్మాయి నిన్ను నేను ప్రేమిస్తున్నాను అంటూ తన లవ్‌ని ఎక్స్‌ప్రెస్ చేయడం జరిగింది.
హ్మ్. అంటే ప్రపోజల్ ఆమెదే ఫస్ట్.
ఫస్ట్ ఆమెదే ప్రపోజల్ అండి.
రైట్.
అప్పటికి నా వయసు is just 19 years అండి. I am just 19 years.
Okay.
She is 18 years.
Okay. Right. అంటే మీ ఇద్దరి మధ్య సంవత్సరం తేడా ఉంది.
So సంవత్సరం కూడా పూర్తిగా లేదు సార్. ఒక 7 నెలలు, 6 నెలలు ఉందండి.
హ్మ్. హ్మ్.
6 మంత్స్.
హుహు.
అయితే ఎప్పుడైతే ఆవిడ ఇలా చెప్పారో వెంటనే నేను యాక్చువల్లీ సారీ అండి, సినిమాలోని ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఫ్రాంక్‌గా.
హ్మ్.
మా ఇంట్లో నేను సినిమాలంటేనే చాలా నాళ్ళ టైం పట్టింది నాకు ఒప్పించుకోవడానికి. మా ఫాదర్ నన్ను ఒక ఇంజినీర్‌గా చూడాలనుకుంటున్నారు తప్ప సినిమా యాక్టర్‌గా చూడాలనుకోవట్లేదు.
హ్మ్.
చాలా రిక్వెస్ట్ చేస్తే ఈ సినిమా చేయడానికి పర్మిషన్ ఇచ్చారు.
హ్మ్.
ఇది వర్కౌట్ అయ్యే ప్రసక్తి అవకాశం లేదు అన్నది ఆ ఫస్ట్ పాయింట్ ఆఫ్ డేలో చెప్పడం జరిగింది.
మీరే చెప్పారు. ఓకే.
చెప్పడం జరిగినా కూడా తర్వాత ఏంటంటే మా ఇంట్లో కొన్ని ఫంక్షన్స్ అవ్వడం, వాళ్ళ ఇంట్లో కొన్ని ఫంక్షన్స్ అవ్వటం, ఈ మ్యూచువల్ ఫంక్షన్స్‌కి మేము అటెండ్ అవ్వటం, అలా ఇద్దరి మధ్యలో మాటలు పెరగటం, ఫోన్ కాల్స్ మాట్లాడుకోవటం, ఇలా జరిగి ఇద్దరు అనుకోకుండా తెలియకుండా ఒకరినొకరు ఇష్టపడడం స్టార్ట్ అయిందండి.
హ్మ్. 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 ఆ! ఓకే.
స్టార్ట్ అయినప్పుడు ఫస్టే క్లియర్‌గా చెప్పిన విషయం ఏంటంటే అండి, వాళ్ళకి అప్పుడు వాళ్ళ పేరెంట్స్‌కి ఈ విషయం తెలిసి వాళ్ళ పేరెంట్స్ మా పేరెంట్స్‌ని అడగటానికి మా ఇంటికొచ్చారు.
ఆ!
అప్పటి వరకు మా పేరెంట్స్‌కి ఈ విషయం నేను తెలియదండి. నేను చెప్పలేదు. వాళ్ళే ఫస్ట్ డైరెక్ట్‌గా ఫ్యామిలీ చుట్టాలు అందరితో మా ఇంటికొచ్చి అడగటం జరిగింది.
హ్మ్. హుహు.
అడగటం జరిగింది. దానికి ఫస్ట్ మా పేరెంట్స్ ఒప్పుకోలేదండి. వీడు ఇంకా చిన్నోడు, 19 years and he is jobless. He still studying.
హ్మ్.
నేను ఇంకా అప్పుడు చదువుతున్నాను సార్.
హ్మ్.
చదువుతా సినిమాలు చేసుకుంటున్నాను. సినిమా ట్రై చేసుకుంటున్నాను.
హ్మ్.
ఒప్పుకోకపోతే వాళ్ళ మదర్, నేను ఒక క్యాన్సర్ పేషెంట్ అండి, నేను ఎన్నాళ్ళు బతుకుంటానో తెలీదు, నా కూతురు పెళ్లి చూసేయాల నాకు, అందుకే చిన్నపిల్లలైనా మీరు మేము ఉన్నాం కాబట్టి జాగ్రత్తగా చూసుకుందాం, ఇష్టపడింది కాబట్టి చేసేయండి అని అడగటం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే నాకు ఆల్రెడీ అప్పుడు ఉంటున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ దృష్ట్యా ఇంట్లో వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి మ్యారేజ్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. అచ్చా! ప్రపోజల్ ఆమెదే. వాళ్ళు మీ ఇంటికి రావడం ఫస్ట్ మీ దగ్గరికే వాళ్ళొచ్చారు. ముందు ఒప్పుకోలేదు. తర్వాత పెద్దలు ఒప్పుకున్నారు. పెళ్లి చేసుకున్నారు.
వాళ్ళు ఇంటికి వచ్చిన వితిన్ స్పాన్ ఆఫ్ 6 మంత్స్ లో ఎంగేజ్మెంట్, మ్యారేజ్ అన్ని అయిపోయినాయి.
రైట్.